అలాగే ఆత్మలో మనకు శక్తి కలగడానికి, ఈ ఆధ్యాత్మిక జీవిత యాత్రలో మనం బలంగా ముందుకు సాగడానికి ఈ శక్తివంతమైనటువంటి జీవితాలు జీవించిన భక్తుల జీవితాలను ధ్యానం చేయాలి. శ్రద్ధగా వాళ్ళ గురించి వినాలి. ఆ విన్నప్పుడే, ఆ తెలుసుకున్నప్పుడే నువ్వు బలము చేత నింపబడతావు, బలము చేత నింపబడతావు, నింపబడతావు. వాళ్ళు అలసిపోయినట్టు కనబడరు. చూసారా? వాళ్ళు ఆగిపోయినట్టు కనబడరు. ఎంతోమంది ఆగిపోయినారు, వారిని మేఘంగా పెట్టలేదు దేవుడు. ఆగిపోయిన వాళ్ళని, దేవుణ్ణి మధ్యలో వదిలేసిన వాళ్ళని, తృణీకరించిన వారిని మేఘంగా పెట్టలా. చూసారా? ప్రయాణంలో ప్రమాదపు మలుపులు ఉంటాయి కదా. ఇక్కడ పెద్ద కరువు ఉంది జాగ్రత్త అంటే ఆ టైపు పెట్టిన అన్నమాట. ఇది జాగ్రత్త, ఫలానా లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, ఓర్పా వెనక్కి వెళ్ళిపోయింది, ఇస్కరియోతు యూదా వదిలేసి వెళ్ళిపోయింది, ఇలాంటివి ఒక హెచ్చరికగా పెట్టాడు మనం మేలు మేలు పొందుకోవడానికి. అంటే వాళ్ళు ఆ ప్రమాదకరమైన మనుషులు గమ్యానికి చేరుకోలేదు, వారిని అనుసరిస్తే గురి యొద్దకు చేరుకోలేము. మా మనకు మేఘంగా ఉంచిన వారి జీవితాలను మనం గనక తేరి చూస్తే ప్రభువులో నుండి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి ఆయన కొరకు బ్రతికిన వారి జీవితాలను మనం చూస్తే మనకెంతో మేలు కలుగుతుంది. గట్టిగా ఒకసారి హల్లెలూయా చేద్దామా? ఏమ్మా, మేలు పొందుకోవడానికి, బలం పొందుకోవడానికి, ధైర్యం పొందుకోవడానికి నీ సమయం వచ్చే వరకు ప్రభు పిలిచే నీ ఆ సమయం వచ్చే వరకు నువ్వు ఈ లోకంలో ప్రభు కోసం నిలబడడానికి ఇవి వినాలా, ఇవి తెలుసుకోవాలా. కనుక చక్కగా అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే ప్రియులారా, మన ఎదుట ఉంచబడిన మన ఎదుట ఉంచబడిన చెప్పాలా, మన ఎదుట ఉంచబడిన పారు పందెములో ఉంచబడిన పందెములో అది ఏంటి పందెం ఏంటట?
పందెం ఏంటి? పరలోకంలో ఒకసారి పందెం పందెం వేసుకున్నారు ఇద్దరు. ఎవరెవరు? ఇద్దరు పందెం వేసుకున్నారు. దేవుడు సాతాను పందెం వేసుకున్నారు. నీ భక్తుడు ఓడిపోతాడు, లాస్ట్ వరకు నిలబడ్డు, మధ్యలో నిన్ను వదిలేస్తాడు, నిన్ను దూషించేస్తాడు, కావాలంటే పందెంగా యెహోవా దేవా అన్నాడు సాతాను. అరే సాతానా, అటువంటి వాడు కాదురా, నన్ను వదిలిపెట్టాడు రా, ఎన్ని వచ్చినా నా కోసం నిలబడతాడు, నువ్వు ఓడిపోతావు, అనవసరంగా భంగపడిపోతావు అన్నప్పుడు, సరే ప్రభు ఒక అవకాశము, మీరు అతను కొనవన్నీ తీసేయండి చూద్దాము, మీరు ఇచ్చిన దాన్ని బట్టి ఆయన మొక్కుతున్నాడు, కానీ అవి తీసేయండి ఒక్కసారి మీ ముఖాన్ని దూషించి వెళ్ళిపోకపోతే యెహోవా లేదు ఎవరు లేదనేసి. నిజంగానే కొంతమంది ఉంటారు, అన్నీ కలిగి ఉన్నప్పుడు దేవుడా స్తోత్రం స్తోత్రం ప్రభువా పట్టలేము ఆనందాన్ని. ఓసారి తీసేయనాడు అనుకో, ఆరోగ్యం తీసేయను అనుకో, ఏమి దేవుడా, ఆస్తులు తీసేయనాడు అనుకో, ఏం అంత బాగొట్టేనాడు, లేకపోతే ఇంకేదో అనుకో. అది కాదు భక్తి. ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని బట్టి కాదు మన భక్తి, మన అంతరంగంలో కలిగినటువంటి గొప్ప రక్షణను బట్టి మన ధైర్యం. ఆ ఆస్తిని ఎవరు దొంగిలించలేరు, ఆ ఆస్తిని ఎవరు చెప్పండి, ఆ ప్రభువుని నుంచి మనల్ని ఎవరు వేరు చేయలేరు. మనం ప్రభువుని ఆనుకొని హత్తుకొని ఉంటాం. ప్రభువుని మన సొంత దేవుడిగా రక్షకుడిగా మరణం వరకు విడిచిపెట్టకుండా వెంబడిస్తాం ఆయన్ని. చూసారా? కాబట్టి ఆయన పందెం కాసినప్పుడు ఏమైంది? పందెంలో వాడతాడా గెలుస్తాడా, వాడతాడా గెలుస్తాడా, దేవదూతలు చూస్తున్నారు, సైతాన్ దూతలు చూస్తున్నారు, సైతాన్ పక్షం ఉండేవాళ్ళు చూస్తున్నారు, దేవుని పక్షం ఉండేటువంటి దూతలు చూస్తున్నారు. దొక పెద్దవారు ఆ దావీదు గొలియాతు ఎలాగా చూడ్డానికి కళ్ళు ఆర్పకుండా ఒక వింతగా ఉండిందో ఆ రీతిగా ఆ రోజు యోబు జీవితంలో జరిగిన సంఘటన బట్టి ఒక పందెం అది. ఆ పందెములో యోబు ఏమైనాడు? యోబు ఏమైనాడు? నేను ఎప్పుడు ఈ మాట చెప్తాను, యోబు గెలిచాడు అనే దానికంటే దేవుణ్ణి గెలిపించాడు అన్నది చాలా ఇష్టం నాకు. హల్లెలూయా. యోబు గెలిచాడు కాదు, సైతాను ముందు దేవుడిని యోబు చెప్పండి గెలిపించాడు. సో మన బాధ్యత కూడా అదే. ఇప్పుడు కూడా ఆ పందెం కాస్తానే ఉంటాడు, ఎప్పుడు కూడా అలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ పందెములో మనము గెలిస్తే ఆయన గెలిచినట్టే.